పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
ఇప్పుడు మనతో పాటు ఆయుర్వేదిక్ డాక్టర్ చెలిమిల శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ని అడిగి మన మోకాళ్ళ నొప్పులు నయం అవడానికి న్యాచురల్గా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా నయం అవడానికి చాలా చాలా ఇంపార్టెంట్ చిట్కాలు చెప్పబోతున్నారు. సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం అండి. చాలా బాగున్నానండి.
సార్, నేను అన్నట్టుగానే చాలా ఇంపార్టెంట్ చిట్కాలు మీరు కొత్త కొత్త చెప్తున్నారు.
కరెక్ట్. రైట్.
సో ఈ మోకాళ్ళ నొప్పులు తగ్గటానికి చాలా మందికి ఈ మధ్య చిన్న పిల్లలకు కూడా వస్తున్నాయి. ఒక టూ ఫ్లోర్స్ ఎక్కంగానే అమ్మ నా మోకాళ్ళ నొప్పి వస్తుంది అంటున్నారు.
కరెక్ట్. రైట్.
కాళ్ళు నొప్పి కాదు, మోకాళ్ళ నొప్పి వస్తుంది అంటున్నారు.
మోకాలు నొప్పులంటారు. రైట్. రైట్.
సో మరి అసలు ఎందుకు వస్తుంది? దాన్ని ఒకవేళ తగ్గించుకోవాలంటే న్యాచురల్ గా చిట్కాలు ఏం చెప్తారు?
రైట్. అంటే మీరు చూస్తే మోకాళ్ళ నొప్పులనేవి రెండు రకాలుంటుంది.
ఉమ్.
ఒకటంటే ఏజ్డ్ వల్ల వచ్చింది. ఒక ఏజ్ అయిపోయిన తర్వాత ఎముకలు అరుగుతాయి కాబట్టి ఆహ్, ఉండాల్సిన గుజ్జు తగ్గిపోయి అరుగుతుంది.
అవును.
ఇంకోటి రుమటాయిడ్ ఆర్థరైటిస్, అది ఏజ్‌తో సంబంధం లేకుండా బ్లడ్‌లోనే యాంటిజెన్స్ అంటే సొంత బ్లడ్ సెల్సే డ్యామ్ ఆహ్, జాయింట్స్‌ని డ్యామేజ్ చేస్తుంది.
ఓకే.
ఇవి కాకుండా ఇప్పుడు క్లినికల్స్‌లో చూస్తుంది ఏంటంటే నార్మల్‌గా ఎవరికి అంటే ఆర్థరైటిస్ అసలు లేకపోయినా కొంచెం దూరం నడిచేసరికి నాతో అవ్వట్లేదు, నాకు మోకాళ్ళ నొప్పులు అంటారు. అంటే ఎందుకంటే మనం తీసుకునే ఫుడ్ అలాంటివి ఉన్నాయి. అంటే శరీరానికి కావాల్సిన పోషకాహారాలు ఉన్న ఫుడ్ తీసుకోకపోవడము, ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్ కూడా. మీరు చిన్న పిల్లలని చెప్పారు. నిజంగానే వాళ్ళకి ఎక్సర్సైజ్ అనేది తగ్గిపోయినప్పుడు ఏ చిన్న యాక్టివిటీ చేసినా చాలా నీరసము, నొప్పులు అంటారు. అయితే ఇప్పుడు మనం మనం లిమిట్ చేసేది ఏంటి మోకాళ్ళ నొప్పులు అనేది అనుకుంటే, అంటే ఒక ఏజ్ తర్వాత it's a degenerative అంటాం. అంటే మన శరీరం ఒక నలభై నలభై ఐదు సంవత్సరాలు మేనేజ్ చేసిన తర్వాత అది అరగడం అనేది చూస్తుంటాం.
అవును.
అయితే ఒక సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ వాళ్ళలో అరిగితే అది కామన్ అంటాం. బట్ ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్లోనే అరుగుతుంది అంటే ఎక్కడో మన నెగ్లిజెన్సీ ఉంది. అంటే ఐదర్ ఓవర్ స్ట్రెచ్ అంటాం. చూస్తే చాలా మంది ఎక్కువసేపు నిలబడ్డము, మెట్లు ఎక్కడం దిగడాలు, అలానే ఒబేసిటీ అధిక బరువు ఉండడము, ఆ బది ఆ అధిక బరువును కంట్రోల్ చేయలేకపోవటము, ఇవన్నీ కూడా కారణాలుగా చూస్తుంటాం.
అవును.
అయితే చిట్కాల కన్నా ముందు అసలు మనం చేయాల్సినవి తెలుసుకోవాలి. చిట్కాలు ట్రీట్మెంట్ ఎలాగో డెఫినెట్లీ హెల్ప్ అవుతాయి.
ఎస్.
ఫస్ట్ మనకు తెలియాల్సింది ఏంటంటే అసలు అనొచ్చు అంటే మోకాళ్ళ నొప్పులు రాగానే మనము ఏం చేయాలి అంటే మనకు చాలా హింట్స్ తెలుసుకోవడం ఎలా అనేది ఫస్ట్ మనం చేసే రోజువారీ యాక్టివిటీస్లో ఇబ్బంది అనిపించినప్పుడే మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ నుంచి కొంచెం దూరం నడవలసి వెళ్ళాలి అంటే అబ్బా నాతో అవ్వట్లేదు, పెయిన్ లాగా ఉంది, లేస్తున్నప్పుడు సౌండ్స్ లాంటివి వస్తున్నాయి మోకాల్లో, చాలా ఇబ్బందిగా మో- ఆ, స్టెప్స్ ఎలా
లేదా కొంచెం మూమెంట్ ఇచ్చినప్పుడు అదేదో డిస్ప్లేస్ అవుతుందేమో అనే ఫీలింగ్ రావడం.
అవుతున్నట్టు ఫీలింగ్ లాంటిది, వాపు లాంటివి వచ్చినప్పుడే మనం గుర్తించాలి సంథింగ్. అంటే ఎందుకంటే ఒక ఎముక అరగడానికి రెండు నుంచి మూడు సంవత్సరాలు పడుతుంది, అది తక్కువ అరిగిపోవు.
మ్మ్.
ఆ రెండు మూడు సంవత్సరాలు మనం ఏం చేస్తాము, ఏ ఏం కాదు నేను మెట్లు ఎక్కేస్తాను, నాకు అవి చేస్తాను, కావాలంటే రెస్ట్ తీసుకుంటానంటారు.
ఓకే.
కానీ జరగాల్సిన డ్యామేజ్ అంతా అరిగి జరుగుతుంది.
మ్మ్.
సో అందుకే ముందుగా గుర్తిస్తే, ఫస్ట్ గుర్తించడంలో నేను చెప్పాను కదా, మనం చేసే రోజువారీ యాక్టివిటీస్లో ఇబ్బందులు ఎదురైనప్పుడు దీనికి చేయాల్సింది మెడిసిన్స్ కూడా కాదు, ఒక ప్రాపర్ వ్యాయామం అంటాం. అంటే కండరాలకి పోషణ వచ్చేవి, లైక్ రెండు లెగ్స్ని పైకి అనడము, ఆ స్ట్రెచింగ్ చేయడము, అండ్ ఇంకా ఈజీగా మనకి ఇంట్లో దొరికే నువ్వుల నూనెని క- కొంచెం అప్లై చేసుకోవడము.
మ్మ్. మ్మ్.
సో ఇలా వేడి చేసి అప్లై చేసుకోవడము, పొద్దున పూట కొంచెం ఎండలో ఉండడము, ఇవి చేయటము.
గోరువెచ్చగా వేడి చేసా సార్?
అలానే కాల్షియం రిచ్ ఫుడ్స్ లాంటివి పాలు కానివ్వండి, మెంతి కూర ఇలాంటి కొంచెం ఫుడ్స్ మనం సప్లి తీసుకొని వెయిట్ని కంట్రోల్ చేసుకోగలిగితే మనం అవాయిడ్ చేయగలుగుతాం. ఇవి కాని పక్షంలో ఆహ్, అయితే అవి అవన్నీ చేస్తున్నా కుదరకపోయినా మాకు నొప్పులు ఉన్నాయి డాక్టర్, పెయిన్ కిల్లర్సే వాడాలా అంటారు. కొంతమంది చాలా అరిగిపోయిన తర్వాత సర్జరీయే చేసుకోవాలా అంటారు.
అవును. అవును.
అయితే నేను అదే చెప్తాను, ఇవి first degree, second degree, third అంటే ఒక ఎముక అరగడానికి మీకు ఒక fifty ten to fifteen years పడుతుంది.
అవునవును.
అప్పటి వరకు మనం కేర్ తీసుకోకుండా అంటే ఎలా ఉంటుందంటే చాలా మొండిగా ఉంటారు పే- చాలా మంది, ఇంకా ఏం కాదు నాకేం కాదు అని.
అవునవును. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం అన్నట్టు.
ఎగ్జాక్ట్లీ. సో ఆ ఎముక మీరు చూస్తే చూడండి, ఇప్పుడు ప్రపంచంలో ఎక్కడ అరిగిపోయిన ఎముకని ఎవరు రీజనరేట్ చేయలేరు.
హ్మ్.
కాకపోతే మరి మేము చేసేది ఏంటంటే ఇంకా ఫర్దర్గా వరస్ట్ కాకుండా మనం ఆపగలగాలి.
అవునవును.
అండ్ ఇంకోటి ఆయుర్వేదంలో ఉన్న ఒక మహత్తరం ఏంటి ఏంటంటే ఆ ఎముక ఆపకపోయినా కండరాలు ఆ నర్వ్స్ని మనం రిపేర్ చేసుకునే శక్తి ఉంటుంది కాబట్టి అవి చేస్తే ఇది జాయింట్ హోల్డ్ చేసి వాళ్ళ లైఫ్ టైంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా మెయింటైన్ చేయగలుగుతాం.
హ్మ్. Okay.
And coming to the normal పెయిన్స్కి అనుకోండి, not only మోకాలు నొప్పులు అని కాదు, జనరల్గా ఎప్పుడు వచ్చినా కానీ సింపుల్ మనకి ఇంట్లో దొరికే వస్తువులే చెప్తాను నేను.
హ్మ్.
మనము కొంచెం అన్నాన్ని బాగా ఆ, మెత్తగా బాయిల్ చేసుకున్న తర్వాత అల్లం పేస్ట్, ఎందుకంటే అల్లంలో మీరు చూసుకుంటే శొంఠి అంటాం దీని, శొంఠి అల్లంలో యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ చాలా ఉంటాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఈ అల్లం ఏం చేస్తుంది, ఎప్పుడైతే ఆ, అన్నంలో కలిపి అలానే కొంచెం పాలు కలిపి పేస్ట్ లాగా చేసి కట్టులాగా కట్టడం వల్ల కండరాల్లో ఈ స్టిఫ్నెస్ ఏదైతే మజిల్ స్టిఫ్ అయిపోయి ఉంటుందో వాసో డైలేషన్ అంటాం.
ఓకే.
అంటే ఆయిల్ ఎప్పుడైనా ఆయిల్ మీడియం ఎందుకు చెప్తాము, ఆయిల్ పెట్టగానే ఆయిల్ మొత్తం వెళ్ళిపోదు.
హ్మ్.
ఈ ఎక్కడైతే ఈ మజిల్స్లో ఉండే స్టిఫ్నెస్ తగ్గించి ఎలాస్టిసిటీ పెంచుతుంది. సో రక్త ప్రసరణ ఫ్రీ అవుతుంది.
ఓకే. ఓ
అండ్ నేను చెప్పినట్టు ఈ బాగా మెత్తగా చేసిన అన్నంలో అల్లం పేస్ట్,
ఉడక గోరువెచ్చగా ఉన్నప్పుడే ఓన్లీ అల్లం వెల్లుల్లి కాదు, ఓన్లీ అల్లం పేస్ట్.
అల్లం పేస్ట్ మాత్రమే.
పేస్ట్.
అండ్ అల్లం పేస్ట్ కొంచెం పాలు కలుపుకొని ఆ- అది కొంచెం ముద్దలాగా అయినప్పుడు పే అది అది కట్టు కట్టాలి.
హ్మ్. హ్మ్.
కట్టడం వల్ల ఏంటంటే ఎముక అరగటం అంటే ఆ కండరాలకు కావాల్సిన పోషణ దొరుకుతుంది. ఇంకొన్నిసార్లు ఇన్స్టాంట్గా ఇన్ఫ్లమేషన్ తగ్గాలంటే వాపు వచ్చేసరికి భయపడిపోతారు.
అవును.
సో అలాంటి వాళ్ళకి ఏం చెప్తామంటే మనకి మార్కెట్లో కొట్టం చుక్కాది అంటాం. అంటే అది మనం ఆ, చింతాకు నుంచి చేసిన పేస్ట్, మునగాకు నుంచి చేసిన పేస్ట్ కానీ పౌడర్ని కానీ దొరుకుతాయి, లేదంటే మనమైనా చేసుకోవచ్చు.
హ్మ్.
ఈ చింతాకు పే ఆకు నుంచి దాన్ని డ్రై చేసి ఆ పౌడర్ని, అలానే మునగాకు పౌడర్ని కూడా మహానారాయణ తైలం అని దొరుకుతుంది. వీటిలో కలిపి అప్లై చేయటం వల్ల ఇన్ఫ్లమేషన్ని కూడా తగ్గిస్తుంది అండ్ కొంతవరకు పెయిన్ రిలీఫ్ లాగా కూడా పనిచేస్తుంది.
ఓకే. సూపర్.
అండ్ ఇంటర్నల్గా అంటే ఇవి ఎక్స్టర్నల్గా ఎస్ పెయిన్ కిల్లర్స్ కన్నా ఇవి చాలా మంచిగా ఉంటాయి. అండ్ మేము ఎప్పుడైనా చెప్పేది అంటే ఆయిల్స్ అప్లికేషన్ ఉండవు.
అవును. ఎక్కువ సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు.
మరి ఇంటర్నల్గా కూడా ఈ వాపు ఇవి తగ్గాలి అన్నప్పుడు ఆవు నెయ్యి అనేది చాలా శ్రేష్టం.
హ్మ్.
దాన్ని ఆయుర్వేదంలో వాతము పైత్యము రెండూ తగ్గుతాయి.
హ్మ్.
ఈ ఆవు నెయ్యి తీసుకోవడం వల్ల మజిల్స్లో ఏవైతే ఉంటుందో ఆ సాఫ్ట్నెస్ పెరుగుతుంది, సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది.
హ్మ్.
అలానే పిప్పళ్ళు, మా జనరల్గా మనం అందరము మిరియాలు యూస్ చేస్తాం.
హ్మ్.
ఈ పిప్పలి పౌడర్ దాన్ని తీసుకొచ్చి ఫ్రై చేసి కొంచెం కూరల్లో వాటిలో వేసుకోవడం వల్ల ఇమ్యూనిటీ పెరిగి ఈ జాయింట్స్ అనే జాయింట్స్కి తగ్గ స్ట్రెంగ్త్ కూడా మనకి వస్తూ ఉంటుంది.
ఓకే. ఓకే. సో, అంటే ఇంటర్నల్‌గా తీసుకోవాలన్నప్పుడు ఆవు నెయ్యి కానీ, పిప్పళ్ళు ఎంత ఉపయోగపడతాయి.
Yes,
ఎక్స్‌టర్నల్‌గా అయితే మీరు చెప్పినటువంటి రెండు.
exactly. Even ఈవెన్ ఈవెన్ శొంఠి వాటర్ అంటే ఆ, ఈ జ అల్లం వాటర్ కూడా చాలా మటుకు హెల్ప్‌ఫుల్ చేస్తుంది.
హ్మ్. అల్- ఓకే. అంటే అల్లము ఆహ్, నీళ్ళల్లో మరగబెట్టి నార్మల్ టీ కాకుండా అల్లం టీ చేసుకొని, చేసుకొని తాగొచ్చు.
ఎనీ టైప్ ఆఫ్ పెయిన్‌లో. అంతే మన అల్లం టీ చేసుకున్నట్టు ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ. అలా తీసుకోవడము. ఇంకోటి జనరల్‌గా ఏంటంటే ఆడవాళ్ళకి కూడా హెల్ప్‌ఫుల్ అది వెయిట్ లాస్‌కి అండ్ పెయిన్స్‌కి కూడా హెల్ప్ అయ్యేది వావిలాకు అంటాం.
హ్మ్. హుహు.
జనరల్‌గా మనకు అన్ అన్ని చోట్ల దొరుకుతుంది. వావిలాకు అంటే స్నానం చేసే ముందు ఒక టెన్ మినిట్స్ ముందు మన గో వాటర్‌లో ఈ వావిలాకు ప ఆకుల్ని వాటిలో వేసేసి ఒక టెన్ మినిట్స్ అట్లా నానబెట్టి తర్వాత ఆ వాటర్‌తో తీసుకోవడం వల్ల పెయిన్స్‌తో పాటు కొంత మొ ఈ ఫ్యాట్ మొబిలైజ్ అవ్వడానికి కూడా ఫ్యాట్ సెల్స్ కూడా మొబిలైజ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది.
ఓకే. హ్మ్. హ్మ్. అంటే మరగపెట్టి ఆ నీళ్లు పోయాలా? లేకపోతే డైరెక్ట్ ఆకు వేసి నానబెట్టాలా?
అట్లానే డ ఆ హాట్ వాటర్‌లో కొంచెం సేపు ఒక టెన్ మినిట్స్ పెట్టేస్తే చాలు.
Okay. Right.
Five, ten minutes ఉంచితే చాలు.
Okay sir. Superb. So చూసారు కదా సార్ చెప్పే ప్రతి చిట్కా ఎంత ఇంపార్టెంట్ అని నేను అందుకే అన్నాను. సో అటు ఎక్స్టర్నల్గా యూస్ చేసే న్యాచురల్ ఆయింట్మెంట్స్, మళ్ళీ ఇంటర్నల్గా మన బాడీ హెల్త్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, మళ్ళీ దాంతోపాటు మనకి ఈవెన్ స్నానం చేసేటప్పుడు కూడా న్యాచురల్ మనకు చుట్టూ దొరికే నేచర్ని యూస్ చేసుకుంటూ ఎలా బాతింగ్ చేయాలనేది కూడా మనకు చెప్పారు. ఇలాంటి న్యాచురల్ చిట్కాలన్నీ వాడి మనకున్న సమస్యలన్నీ తొలగించుకోవచ్చు. ఇలానే తెలుసుకోవాలి అనుకుంటే కీప్ వాచింగ్ iDream.